Hi friends, welcome to Pooja Telugu channel. ఈరోజు మనము తెలుసుకుపోయే కవి ఎవరు అంటే బమ్మెర పోతన. కవి పరిచయం. రచయిత ఎవరంటే బమ్మెర పోతన. కాలము 15వ శతాబ్దం. బిరుదులు సహజ పండితుడు. జన్మస్థలం తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా జనగామ సమీపంలోని బమ్మెర గ్రామంలో పోతన జన్మించాడు. పోతన తల్లిదండ్రులు ఎవరంటే తల్లేమో లక్కమాంబ, తండ్రి కేసన. భాగవతం ఎవరికి అంకితం చేశాడు? శ్రీరామచంద్రునికి. ఈయన రచనలు వీరభద్ర విజయము, భోగిని దండకము, నారాయణ శతకము మొదలైన రచనలు చేశారు. ఇతని రచన శైలి శబ్దాలంకార సొగసుతో భక్తి రస ప్రధానంగా పోతన రచన ఉంటుంది. పండిత పామరులకు జనరంజకంగా ఉంటుంది. పోతన రచన శైలి మధుర భక్తితో తరువాతి కవులకు ఒరవడిగా నిలిచింది. నా వీడియోకి ఫస్ట్ టైం మీరు వచ్చిన వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చే బెల్ని యాక్టివేట్ చేయండి. ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది.